హాయ్ గేస్, ఈరోజు వీడియోలో భారత రాజ్యాంగానికి సంబంధించిన హార్డ్ GK ప్రశ్నలను చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో అత్యధికంగా సవరించబడిన భాగం ఏది? Your options: ఏ ప్రస్తావన, బి ప్రాథమిక హక్కులు, సి రాష్ట్ర విధాన దిశానిర్దేశక సూత్రాలు, డి కేంద్ర రాష్ట్ర సంబంధాలు. Your time start now. The right answer option B ప్రాథమిక హక్కులు. ఎక్స్ప్లెనేషన్: సమాజ అవసరాలకు అనుగుణంగా ఎక్కువసార్లు సవరించబడ్డాయి. సెకండ్ క్వశ్చన్, 42వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో జరిగింది? Your options: A 1973, B 1975, C 1976, D 1978. Your time start now. The right answer option C 1976. Explanation: 42వ సవరణను మినీ రాజ్యాంగం అని కూడా పిలుస్తారు. థర్డ్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో మౌలిక విధులు ఎప్పుడు చేర్చబడ్డాయి? Your options: A 1950, B 1956, C 1976, D 1985. Your time start now. The right answer option C 1976. Explanation: మౌలిక విధులు 42వ సవరణ ద్వారా చేర్చబడ్డాయి. ఫోర్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ప్రస్తావనకు స్ఫూర్తి ఇచ్చిన దేశం ఏది? Your options: A America, B United Kingdom, C Canada, D France. Your time start now. The right answer options D France. Explanation: స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఫ్రాన్స్ రాజ్యాంగం నుండి తీసుకున్నారు. ఫిఫ్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో అత్యధిక ఆర్టికల్స్ కలిగిన భాగం ఏది? Your options: ఏ భాగం 3, బి భాగం 4, సి భాగం 5, డి భాగం 11. Your time start now. The right answer options C భాగం 5. ఎక్స్ప్లెనేషన్: 5 భాగం కేంద్ర ప్రభుత్వ వ్యవస్థను వివరిస్తుంది. ఈ వీడియోలో ఎన్ని ప్రశ్నలకు మీరు సరైన సమాధానం చెప్పారు? కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని హార్డ్ GK వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.